హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఏంటక్క ఈరోజు వ్లాగ్ కాకుండా ఈరోజు వీడియో ముందుకు వచ్చేసాము అనుకుంటున్నారా? ఈరోజు అయితే అంటే నిన్న వ్లాగ్ ఏం షూట్ చేయలేదు ఇంకా అందుకనే ఈరోజు అయితే మీకు కొన్ని ఐటమ్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఐటమ్స్ అంటే ఏం లేదు, నిన్న సాయంత్రం అయితే మేము షాపింగ్కి వెళ్ళామని చెప్పాం కదా, అంటే బయటికి వెళ్ళానని చెప్పాను కదా. ఎందుకు వెళ్ళాము అంటే షాపింగ్కి వెళ్ళాము అనమాట. ఆ షాపింగ్ ఎందుకు చేసాము అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది క్రిస్మస్. యాక్చువల్గా అయితే ఇప్పుడు క్రిస్మస్కి మేము షాపింగ్ చేయాల్సింది. అయితే క్రిస్మస్కి ప్లస్ ఇప్పుడు ఇంకొక వెకేషన్ అయితే ఉందనమాట. అది ఏంటనేది చెప్తాను తర్వాత. ఇప్పుడైతే ఎందుకు వెళ్ళాము అంటే షాపింగ్కే. షాపింగ్కి వెళ్ళాం కానీ ఎవరెవరికి తీసుకున్నాము, ఏం తీసుకున్నాము అనేది చూపిస్తాను. అండ్ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే స్టార్ట్ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అంటే వాయిస్ అనేది తడబడుతూ ఉందనమాట. ఇంతకీ మేము టూ డేస్ నుండి అయితే ఫుల్గా తిరిగేస్తున్నాం అనమాట. అది కూడా ఈవినింగ్ టైం, నైట్ టైంలోనే. ఎందుకంటే మా వారు వచ్చేది సిక్స్ తర్వాతనే కాబట్టి ఇంకా నేను కూడా షాప్లో ఉంటాను కదా. ఇంకా మొత్తానికైతే సిక్స్ తర్వాత అంటే ఇంటికి వచ్చేసి మళ్ళీ వంట చేసేసి ఇంకా బయటకైతే వెళ్తున్నాము. మొన్న కూడా వెళ్ళాము. మొన్ననేమో పిల్లలకి ఇదిగోండి స్వెటర్స్ తీసుకున్నామని చెప్పాం కదా, ఇవి వీటికి ఇంకా క్యాప్లు కూడా వచ్చాయన్నమాట. ఇవి రెండు పిల్లలకైతే ఇవి నచ్చలేదు, ఎందుకంటే వాళ్ళకి వేరేలాగా కావాలన్నారు, ఏదో బ్యాక్ ప్రింట్ వచ్చేటివి. కానీ మా వారేమో ఇంకా ఇవి బాగుంటాయని చెప్పేసి ఇవైతే తీసుకున్నారు. అయితే మొన్న నేను సాయంత్రం పూట అంటే నైట్ షాపింగ్ వెళ్ళామని చెప్పాను కదా, ఇవే అనమాట స్వెటర్స్ తీసుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే క్యాప్ వస్తుంది, ఆ క్యాప్ అయితే తీస్తారు పిల్లలకి వద్దని చెప్పేసి. కానీ చలి బాగా ఉంది కదండి, అసలు విపరీతంగా ఉంది. అందుకని ఖచ్చితంగా పెట్టుకోవాలి చెవులకి కూడా. ఇదైతే ఒకరిది అనమాట సేమ్. ఇది చాలా మందంగా ఉంటది, టూ లేయర్స్ త్రీ లేయర్స్ ఉంది ఇది. ఇది ఒకరికి తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇదనమాట, ఇది చిన్నోడికి. అలా ఒకరికి పెద్దోడికి ఒకటి చిన్నోడికి ఇలా రెండు తీసే తీసుకున్నాము. దీనికి కూడా జిబ్ వస్తుంది, అంటే ఇక్కడ ఇట్లా పైన క్యాప్ వస్తుంది, తీసేసారు అనమాట. ఇది ఉన్నాయి, అవి పక్కన పెట్టేస్తారు. అయితే ఇవి మొన్న షాపింగ్. అయితే యాక్చువల్గా మొన్ననే డ్రెస్సులు అవి కూడా తీసుకుందాము అని అనుకున్నాము. కానీ ఆ రోజు వీటి దగ్గర చాలా లేట్ అయిపోయింది అనమాట. మేము అప్పటికే ఫుల్ చలిగా ఉంది. మా జస్ని తీసుకెళ్తే అస్సలు వాడు మెచ్చడు అనమాట. ఏదైనా కూడా వాడికి నచ్చినట్టే కావాలంటాడు. వాటి కోసం చాలా తిరిగామన్నమాట. అంటే వాడికి ఏంటంటే వెనకాల బ్యాక్ ప్రింట్ వచ్చినవి ప్లస్ ఈ ఇవి కాదు, వేరే రకంగా వేరేటి కావాలని చెప్పేసి వెతికాము. కానీ వాడు అనుకున్నవి ఏవి దొరకలేదు. చివరికి వస్తే ఇక మా వారు వాడి మీద సీరియస్ అయిపోయి ఏదో ఒకటి తీసుకో, ఇది బాగుంటది అని చెప్పేసి ఇంకా ఇది ఇవైతే తీసుకున్నారనమాట. అప్పటికి వాడికైతే నచ్చలేదు. కానీ మా జష్ అయితే తొందరగా మెచ్చడు అనమాట ఏవి కానీ బట్టలు కానీ ప్లస్ చెప్పులు కానీ షూలు కానీ ఇలాంటివి ఏమైనా అస్సలు నచ్చదు నచ్చదు వాడికి. వాడికి ఇష్టమైనవి తీసుకోవాలి. ఇంకా మా వారేమో తిడుతూ ఉంటారనమాట, ఇప్పటి నుండే నువ్వు ఇలా ఇష్టమైన ఇష్టమైనవి అంటున్నావు, ఫ్యూచర్లో ఇంకా మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడతావు అని చెప్పేసి. ఇంకా నేనేంటంటే సరేలే వాడికి ఇష్టమైన తీసుకోమని చేసి చెప్పేసి నేను అంటూ ఉంటాను. కానీ మా వారేమో నన్ను కూడా తిట్టేస్తూ ఉంటారు, నువ్వే పిల్లల్ని ఇలా మరీ గారాబం చేసేస్తున్నావు, వాళ్ళకి ఇష్టమైన ఇప్పిస్తే ఓకే, కానీ ఇప్పటి నుండే మనం వాళ్ళని కంట్రోల్ పెట్టకపోతే ఫ్యూచర్లో వాడి వాడు ఏది కావాలన్నా మనం ఇప్పియాల్సి వస్తుంది, లేదంటే వాడు ఏదో విధంగా మళ్ళీ టార్చర్ పెడతారు ఫ్యూచర్లో అని చెప్పేసి. కానీ ఇంకా వాడైతే చిన్నోడు అలా చేయడు, కానీ జస్ట్ అయితే కొంచెం అట్లానే ఉంటాడు అనమాట. ఇప్పుడైతే నిన్న షాపింగ్ ఏం చేసామనే చూపిస్తాను. ఫస్ట్ అయితే మా వారి డ్రెస్ చూపిస్తాను. ఇదనమాట మా వారికి ఈ కలర్. ఈ కలర్ ఆల్రెడీ నాకు టాప్ ఒకటి ఉంది, కానీ మా వారికి ఈ కలర్ లేదనమాట. చాలా బాగుంది ఫార్మల్ షర్ట్, ఈ కలర్ లేదు. ఇక లేని కలర్ తీసుకుంటేనే బాగుంటది కదా అని చెప్పేసి ఇంకా నాకు నచ్చిన కలరు ప్లస్ ఆయనకి నచ్చిన కలర్ అయితే తీసేసుకున్నాం అనమాట. అయితే ఫస్ట్ యాక్చువల్గా అయితే వేరే షర్ట్ నాకు బాగా నచ్చింది, కొంచెం బ్లూ కలర్లో, కానీ దాని మీదకి ప్యాంట్స్ అయితే అస్సలు సెట్ అవ్వట్లేదు. కలర్ కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా, షర్ట్ కలర్ మ్యాచ్ అవ్వాలి కదా, అలా అసలు మ్యాచ్ కాలేదు. ఫస్ట్ నాకైతే ఆ షర్ట్ బాగా నచ్చింది, బ్లూ కలర్లో ఉంది అది. ఆ కలర్ కూడా మా వారికి లేదు. నేను అది తీసుకుందాం అనుకుంటే దాని మీద కరెక్ట్గా సెట్ అయ్యే ప్యాంట్ దొరకలేదు. ఇంకా అందుకని షర్టే చేంజ్ చేసాము అనమాట. షర్ట్ చేంజ్ చేసాము. షర్ట్ వేరే షర్ట్స్ చూస్తే ఈ దీంట్లో ఈ షర్ట్ బాగా నచ్చింది, ఇంకా ఇద్దరికి బాగా నచ్చింది. ఇంకా దీని మీదకి సూట్ అయ్యే ప్యాంట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది దీని మీదకి సూట్ అయ్యే ప్యాంట్ ఇదని ఇలా తీసేసుకున్నాము. మొత్తానికైతే బాగుందని. ఇది మా వారి డ్రెస్. యాక్చువల్గా అయితే మా వారు వద్దనే అంటూ ఉంటారు ఎప్పుడైనా కూడా, ఎందుకంటే మా వారు మా పిల్లలకి నాకు తీసుకుంటూ ఉంటారు, కానీ ఆయనకి సరిగా తీసుకోరు. నేనే తీసుకుంటూ ఉంటాను అనమాట తిట్టు తిట్టుకుంటూ, ఎందుకంటే అసలు తీసుకో అని చెప్పేసి నేనే తీసుకుంటూ ఉంటాను బలవంతంగా, అస్సలు తీసుకోరు. మీరు తీసుకోండి మీరు తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటారు. మాకు ఎంత కాస్ట్ అయినా పెడతాడు, మాకు ఏవైనా ఇష్టమైన కొనిస్తూ ఉంటారు, కానీ తను అస్సలు తీసుకోరు. నేనే ఫోర్స్ చేస్తూ ఆయనకి బట్టలు కొంటూ ఉంటారు అనమాట. ఆయన ఇష్టంగా అయితే ఎప్పుడు కొనుక్కోరు, నేను బలవంతం మీదనే కొనుక్కుంటూ ఉంటారు. ఇది మా వారి డ్రెస్ అయిపోయిందా. ఇది చిన్న డ్రెస్ షర్ట్, ఇది చిన్నోడిది అనమాట షర్ట్. ఇది కూడా నాకు అంత అనిపించలేదు, కానీ ఫస్ట్ ప్యాంట్ సెలెక్ట్ చేసుకున్నారు మా వారు. అంటే చిన్నోడికి ప్యాంట్ సెలెక్ట్ చేశారు, దాని మీద ఈ కలర్ అయితేనే బాగుంటది, కొంచెం డిఫరెంట్గా ఉంటది, కొంచెం ఎప్పుడు వేసిన checks model plus plain shirts కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంటది అని చెప్పేసి ఇలా ఫ్లోరస్ లాగా ఉన్నది ఇది తీసుకున్నారనమాట. దీని మీద ప్యాంటు చెప్పాను కదా, ఫస్ట్ ప్యాంటే చూసారనమాట. ప్యాంట్ బాగా నచ్చింది అనమాట మా వారికి. ఇది చిన్నోడికి. ఇది కూడా ఫార్మల్లే, బాగుంటది. కలర్ అయితే అసలు షైనీగా ఉందండి ప్యాంట్ అయితే, మీకు కనిపిస్తుందా? ఇది మా వారిని కూడా నేను దీంట్లోనే తీసుకోమన్నాను, కానీ మా వారికి నచ్చలేదన్నమాట, ఇంకా అది తీసుకున్నారు. ఇంకా చిన్నోడికైతే ఇది తీసుకున్నాము ప్యాంటు. దీని మీదకి ఇది బాగా మ్యాచ్ అవుతుంది కదా ఇలా కాంబినేషన్ అని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇది ఇది నచ్చి దీని మీద ఇది నచ్చింది. అయితే చిన్నోడు కొంచెం బొద్దుగా ఉంటాడు కాబట్టి వాడికి నడుము సైజ్ దగ్గర లూజ్ కావాలి, కానీ ఆ ఇక్కడ లూజ్ తీసుకుంటే ప్యాంటు పొడవు ఎక్కువ అయిపోతుంది. ఇది కూడా ఇప్పుడు ప్యాంటు చాలా పొడవైంది, నేను దీన్ని ఇప్పుడు కట్ చేసి సెట్ చేయాలి. చాలా పొడవైంది, వాడికి ఇంత హైట్ ఉండడు, వాడు కొంచెం తక్కువ ఉంటాడు, కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. కానీ వాడికి ఫోల్డ్ చేసుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి ఇదిగోండి ఇక్కడ వరకు కట్ చేయాలి ఖచ్చితంగా, ఇక్కడ వరకు ఇక్కడ వరకు కట్ చేయాలి వాడి కొలత చూసి. కొంచెం పెద్దగా ఉందన్నమాట, కానీ ఇంకా ఈ కలర్ బాగా నచ్చింది. వాడికి ఎందుకు సెట్ కావాలంటే కొంచెం బొద్దుగా ఉంటాడు కాబట్టి ఇక్కడ నడుము కాడ సరిపోతే కింద సరిపోదు, కింద సరిపోయింది అనుకుంటే నడుము దగ్గర సరిపోదు, అలా ఉంటది అనమాట. ఇదైతే చిన్న డ్రెస్. చిన్నోడికి మాత్రం కొంచెం సింపుల్ గా తీసుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ చిన్నోడికి మొన్న బర్త్డేకి తీసుకున్నాం అనమాట డ్రెస్, అది అసలు వేయలేదు కదా, అది కూడా యూజ్ అవుతుంది. అందుకని ఇంకా వాడికైతే ఇప్పుడు ఇది నార్మల్ గా తీసుకున్నాం. నార్మల్ గా అంటే దీనికి కూడా ఏమి తక్కువ కాస్ట్ అయితే కాలేదు, చాలా ఎక్కువనే అయినాయి. ఇది చిన్నోడికి. ఇప్పుడు జస్ది ఇదిగోండి, మొన్న బర్త్డేకి చిన్నోడికి తీసుకున్నాం కదా, సేమ్ అదే మోడల్లో కార్గో ప్యాంట్స్ అంట వీటిని అంటారు, కార్గో అంటారంట, నాకు తెలియదు. పిల్లలు అది కావాలి ఇది కావాలని అక్కడ చెప్తుంటేనే నేను విన్నాను అనమాట. ఇట్లా ప్యాకెట్స్ వస్తున్నాయి అనమాట ఇప్పుడు ట్రెండ్ కదా, ఇటు ఇటు అన్ని ప్యాకెట్సే వస్తున్నాయి, ఇక్కడ ప్యాకెట్ ఇక్కడ ప్యాకెట్ బ్యాక్ ప్యాకెట్లు మొత్తం ఒక ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడనేమో ఎలాస్టిక్ వస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ సేమ్ మోడల్ చిన్నోడికి బర్త్డేకి తీసుకున్నాం, వాడికి వేరే కలర్ షర్టు. బర్త్డే వ్లాగ్ చూస్తే మీకు తెలుస్తుంది. వాడికి కూడా సేమ్ బ్లాక్ ప్యాంట్ తీసుకున్నాము. అయితే వీడికి కూడా అంతే. జస్సుకు కూడా ఈ ప్యాంట్ తీసుకునేటప్పుడు చాలా సతాయించాడు. ఎలా అంటే వాడికి ఇక్కడ ఇట్లా ఉండద్దంట, వాడికి సైజ్ ఏమో ఇది సైజ్ కరెక్టే, కానీ వాడికి ఇలా లూజ్ ఉండద్దు అంటున్నారు. కానీ ఈ ప్యాంట్ అనేది లూజే ఉంటది, ఈ ప్యాంట్ కావాలంట కానీ ఇలా లూజ్ కావద్దంట. అసలు ఎంతసేపు షాపింగ్ అయిపోయిందంటే నిన్న దాదాపు మేము సెవెన్ థర్టీకో ఏమో వెళ్తే ఓన్లీ ఇవి తీసుకోవడానికి మాకు టెన్ అయిందండి. నిజంగా అంత టైం తీసుకున్నారు పిల్లలు, అస్సలు మెచ్చలేదు. ముఖ్యంగా జష్ జస్సుకు అస్సలు నచ్చవు, వాడికి నచ్చినయే కావాలంటాడు, మాకు నచ్చినవి అస్సలు తీసుకోడు అనమాట. దీంట్లో కూడా నేను ఇంకా ఇది ఇక్కడ కూడా ఫిట్టింగ్ చేయమని చెప్పేసి అంటున్నాడు ఇప్పుడు మార్నింగ్, మమ్మీ నాకు ఇక్కడ ఇంత లూజ్ వద్దు కొంచెం టైట్ చేయాలి అని. ఇలా ఉంటేనే ఇది బాగుంటుందని నేను ఇంకా ఏదైనా కట్ చేయించడము, టైట్ చేయించడం చేస్తూ ఉంటారు. అస్సలు కొన్నది కొన్నట్టుగా వేసుకునే వేసుకోవడం మా జష్ అయితే. దాన్ని ఏదో విధంగా ఆల్టరేషన్ అని అదని ఇదని చేపిస్తూనే ఉంటాడు. చేయకపోతే ఫీల్ అవుతూ ఉంటాడు. అలా ఉంటుంది. దీని మీదకి షర్ట్ ఏం తీసుకున్నామంటే ఇదిగోండి, దీని మీదకి వైట్ షర్ట్ తీసుకున్నారు. వైట్ షర్ట్ కూడా చాలా బాగుంది, కానీ నాకైతే నచ్చలేదు. ఎందుకంటే వైట్ చిన్నది ఏదైనా పడినా కూడా అసలు పోనే పోదు. ఒకవేళ అది చిన్న డాట్ పడినా కూడా అది కనిపిస్తూ ఉంటది. ఇంకా పిల్లలు కదా, పిల్లలు అంత మేనేజ్ చేయలేరు కదా దీన్ని అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ మా వారేమో ఇంకా ఇదే తీసుకో అని చెప్పేసి అన్నారు అనమాట. అందుకని ఇది ఓపెన్ చేసింది కాబట్టి ఓపెన్ చేస్తున్నాను. ఇలా వచ్చింది. దీనికి కూడా టూ ప్యాకెట్స్ వస్తాయి. అయితే చిన్నోడిది కూడా సేమ్ ఇలాంటిదే, కానీ కలర్ వేరే. కొంచెం ఇది ఇంకొంచెం బాగుంది మోడల్. ఇలా వస్తుంది అనమాట. నాకైతే వైట్ షర్ట్ అయితే అంతగా నచ్చలేదు, కానీ బ్లాక్ ప్యాంట్ మీదకి వైట్ అయితే బాగుంటది. అందులో చాలా కలర్స్ వెతికాము, కానీ కలర్స్ ఏది ఏది కూడా బ్లాక్ ప్యాంట్ మీదకి అసలు సూట్ అయినవి లేవన్నమాట. మాకు నచ్చినవి కొన్ని ఉన్నాయి కూడా. ఆ కొన్నిటిలో ఏంటంటే ఆల్రెడీ జస్ట్ వేసుకున్న డ్రెస్సులు వేసుకునే ఆల్రెడీ ఉన్న షర్ట్సే కలర్స్ ఉన్నాయన్నమాట. మళ్ళీ వేసుకునే వేసుకోరు కదా, అందుకని వైట్ కూడా ఉన్నాయి, కానీ ఇది కొంచెం మోడల్గా ఉంది కాబట్టి షర్ట్ ఓకే పర్లేదు అని చెప్పేసి ఇలా తీసుకున్నారు అనమాట. ఇది మా వారి సెలక్షనే. అంటే షర్ట్ బాగుంది కలరు. నా ఫీలింగ్ ఏంటంటే వేసుకున్న రోజు బాగానే ఉంటది, కానీ దాని మీద ఏదైనా మరకలు పడితే మాత్రం నాకే కదా ప్రాబ్లం. అందుకే నేను వైట్ షర్ట్ వద్దు వద్దు అని నా బాధ, కానీ వినలేదు. ఇంకా బాగుంటదిలే అని చెప్పేసి మా వారు ఇక జస్ట్ అయితే ఇలా తీసుకున్నాడు అనమాట. మొత్తానికైతే ఇవి ఇంకా ముగ్గురికి తీసేసుకున్నాము. ఇంకా వచ్చేటప్పుడైతే నేను ఒక లైనింగ్ ఫాల్ తీసుకున్నాను, ఒక శారీ పెట్టుకొని తీసుకున్నాను. ఆల్రెడీ మన షాప్లో శారీ శారీ పెట్టుకొని సేల్ చేస్తాను, కానీ నాకు అవసరమైన కలర్ అయితే లేదు, అందుకని ఇది తీసుకున్నాను. ఇదేమో కస్టమర్కి ఈరోజు కుట్టాల్సినవి, ఇవి తీసుకున్నాను అనమాట. టోటల్గా వీటికి బిల్ వచ్చేసి అయితే ఎంత అయింది తెలుసా? ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయినాయి అనమాట. ఓన్లీ ఈ మూడు డ్రెస్సులు ప్లస్ నేను తీసుకున్న శారీ పెట్టుకుంటూ వన్ మీటర్ లైనింగ్, ఒక ఫాల్, మొత్తం ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయినాయి అనమాట బిల్ వచ్చేసి. చాలా ఎక్కువనే అయిపోయినాయి, కానీ ఇంకా అసలు తగ్గించలేదు అనమాట వాళ్ళైతే. అలా మొత్తానికైతే వీళ్ళు ముగ్గురు ముగ్గురికైతే డ్రెస్సులు అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే దీంట్లో పెట్టేస్తున్నా. ఇంకా వేరే తీసుకున్నాం, ఏంటి అంటే చూపిస్తాను.
వాళ్ళకి పిల్లలకి ఆల్రెడీ చెప్పులు చాలా ఉన్నాయి, షూలు ఉన్నాయి. కానీ మళ్ళీ మా వారు పిల్లల కోసం చెప్పులు తీసుకున్నారు. అప్పటికే టెన్ అయిపోయింది అక్కడ షాప్లో. ఇంకా షాపులు క్లోజ్ చేసే టైము. ఇంకా టెన్ ఫిఫ్టీన్ అట్లా మేము మళ్ళీ చెప్పుల షాప్కి వెళ్ళాం. చెప్పుల షాప్ అక్కడ చాలాసేపు సతాయించాడు జషు, అసలు వేరే మోడల్స్ కావాలని. ఆ మోడల్స్ ఏమో వాళ్ళు అటు ఇటు ఉరుకుతా ఉంటే పరిగెత్తుతా ఉంటే కింద పడిపోతారు అనమాట. అసలు ఆగవు ఆ చెప్పులు, జారి పడతా ఉంటారు. అలాంటి చెప్పులు కావాలంటున్నాడు. అది కాక అంతకుముందు అలాంటివి వాడాడు. వాడిన తర్వాత రెండు మూడు సార్లు పడ్డాడు కూడా. పడ్డప్పుడు కాలు బెనకడం, చెయ్యి బెనకడం జరిగితే కట్లు కట్టించుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అసలు అలాంటి వద్దంటే వద్దని మళ్ళీ అలాంటివే కావాలన్నాడు. మళ్ళీ మా వారు బలవంతంగా తిట్టేసి మొత్తానికైతే ఇదిగోండి ఇలాంటివి తీసుకున్నారు అనమాట. ఇలాంటివి ఇవేమో జస్కి. ఇంకా సేమ్ ఏవైనా దాదాపు పిల్లలిద్దరికి సేమ్ తీసుకుంటూ ఉంటాం మేమైతే. ఇదేమో చిన్నోడి, చిన్నోడి కూడా ఏంటంటే కలరు సేమ్ డిజైన్, కానీ కలర్స్ అనేది ఒకరికేమో బ్రౌన్ కలర్ లో, ఒకరికేమో బ్లాక్ కలర్ లో తీసుకున్నాం అనమాట. ఇద్దరికి ఎన్ని ఉన్నా పిల్లలకైతే చాలా వరకు తీసుకుంటూనే ఉంటారు అనమాట. మా వారైతే, నాకు కూడా అబద్ధం ఎందుకు కానీ నాకు కూడా తీసుకుంటూ ఉంటారు. మా వారే తీసుకోరు ఎక్కువగా. మా ఆయన కూడా చెప్పులు తీసుకోమంటే తీసుకోలేదు. నాకు తీసుకుంటాను అన్నారు కానీ నాకు వద్దు అన్నాను, నాకు అవి సరిపోతాయి అన్నాను. ఆ ఇంతకీ ముగ్గురు తెచ్చుకున్నారు, మరి నీకేవి అనుకుంటున్నారా? నాకు ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ నేను ఒక పట్టు చీర అయితే కొని పెట్టాను, కానీ అది ఇంతవరకు కట్టుకోలేదు. ఆ సారీని నేను ఇప్పుడైతే కట్టుకోబోతున్నాను పట్టు చీరనే. అదొకటి. ఆ క్రిస్మస్కి వచ్చేసి ఆల్రెడీ నేను ఒక శారీ అయితే మన షాప్లో స్టిచ్ చేసుకున్నాను అనమాట, బ్లౌజు. అది నేను క్రిస్మస్కి అయితే అది కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా పెళ్ళికైతే పట్టు చీర అలా అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా మరీ నేను కూడా తీసుకున్నాను అనుకోండి, అమౌంట్ అయితే చాలా అయిపోతాయి. ఇంకా అందుకని మళ్ళీ వెళ్తే మళ్ళీ ఖర్చులు అవి ఉంటాయి, మళ్ళీ వచ్చిన తర్వాత క్రిస్మస్కి ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ ఖర్చులు అంటే ఒక వన్ మంత్లో ఇంకా చాలా ఫేస్ చేయాల్సి వస్తాయి ప్రాబ్లమ్స్ అని నేను కొంతవరకు తగ్గిద్దామని చెప్పేసి నేను వాటితో అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అప్పటికి మా వారికి మనశ్శాంతి లేదనమాట, నువ్వు తీసుకోలేదు నువ్వు తీసుకోలేదు అని చెప్పేసి పాపం అంటూనే ఉన్నారు. నేనైతే నాకైతే అసలు ఈ ఫీలింగ్ లేదనమాట, తీసుకుందామని నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. అప్పటికి నేను కొన్ని కొన్ని తగ్గిద్దామనే చూస్తాను. ఇంకా ఈసారి అయితే ఏమీ తీసుకోవట్లేదు. మొత్తానికైతే షాపింగ్ అయితే ఇలా ఉంది. ఈ రోజు కూడా వెళ్తే షాపింగ్కి వెళ్ళేది ఉంది. ఎందుకు వెళ్తాను ఏంటనేది చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ప్రజెంట్ అయితే ఇవి. అయితే నా శారీ చూపిద్దామంటే ఆల్రెడీ సెల్ఫ్లో పెట్టేశాను అనమాట. అయితే ఆ పట్టు శారీ మీదకి ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందేమో అని చెప్పేసి ఇవి కూడా నా దగ్గరవి అనమాట. నా దగ్గర తీసు మగ్గం వర్క్ బ్లౌజులు నేను సేల్ చేస్తూ ఉంటాను కదా, దాంట్లోదే ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి కలుస్తుందని చెప్పేసి తీసుకున్నాను, కుట్టుకుందామని చెప్పేసి. కానీ నాకు ఎందుకో ఇది అంతగా నచ్చలేదనమాట. ఓన్లీ గోల్డ్ కలర్ లోనే ఉంది, శారీలో కలర్ లేదు, ఏమీ లేదు. అంత లుక్ అయితే నాకు అంత అనిపించట్లేదు. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ నాకు ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది, అది బాగా మ్యాచ్ అవుతుంది, ఇంకా అదే సెట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకనే ఈ వర్క్ బ్లౌజ్ అయితే ఇంకేం స్టిచ్ చేసుకోవట్లేదు. వర్క్ అసలైతే మగ్గం వర్క్ కాకుండా కంప్యూటర్ వర్క్ వేయించుకోవాలని ఉండే, కానీ టైం లేదు. ఇంకా అందుకని ఇప్పుడైతే ఏం వేయించుకోవట్లేదు. తర్వాత చూద్దాం, ఒకవేళ కంప్యూటర్ వర్క్ వేసుకుంటే వేసుకుందాం అని చెప్పేసి. అందుకనే ఈ ముగ్గురికి మాత్రమే షాపింగ్ అయిపోయింది. నా షాపింగ్ ఏం లేదు, కానీ ఏవైనా ఇంకా చిన్న చిన్నవి ఉంటే అవి ఈ రోజైనా రేపైనా వెళ్దాం అనుకుంటున్నాము. అది ఎందుకు వెళ్తున్నాము, ఏం తీసుకుంటాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఈ రోజు అయితే మొత్తానికి ఇదే అనమాట షాపింగ్ చేసినవి టూ డేస్. ఇంకా నాకు కూడా స్వెటర్ తీసుకుంటా అన్నారు మా వారు, నాకు కూడా వద్దన్నాను. ఆల్రెడీ నాకు స్వెటర్ ఉంది, ఎందుకంటే చలి ఫుల్గా ఉంది, మామూలుగా లేదనమాట. ఆ బయటికి వెళ్తుంటే నిన్ననైతే అసలు చుక్కలు కనిపించినాయి అనమాట. ఆ రోజు రోజుకి చలి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏంది ఇప్పుడే ఇంత చలిగా ఉంటే సంక్రాంతి వరకు ఇంకెంత చలి ఉండాలి అసలు, వామ్మో. ఆ నేనైతే అసలు బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు అసలు తట్టుకోలేరు చలి. నాకైతే చలి విపరీతంగా ఉంది, మరి అందరికి ఉందా లేదా తెలియదు కానీ నాకైతే చలి మామూలుగా లేదు. ఇప్పుడు కూడా ఇదిగోండి గొంతులో అసలు ఎలానో నా సౌండ్ నాకే, అంటే నేను మాట్లాడితే నాకే రీసౌండ్ వస్తుంది, అలా చెవులు దిమ్ముగా ఉంది అనమాట, నాది నాకే వినిపిస్తుంది. చలి తట్టుకోలేక కంపల్సరీగా చెవులకైతే మఫ్లర్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా నేను స్వెటర్ వేసుకొని ఉన్నాను, ఇప్పుడు వీడియో షూట్ చేద్దామని చెప్పేసి స్వెటర్ తీసేసాను అంతే. లేదంటే స్వెటర్ ఎప్పటికి పెట్టుకొని ఉంటున్నాను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చలి మామూలుగా లేదు. ఆ ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటేనే బాగుంటది. ఆ చలికి మనమే తట్టుకోలేకపోతున్నాము, ఇంకా వాళ్ళు ఎలా తట్టుకుంటారో అందుకనే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఇదే అనమాట. డ్రెస్సులు ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే నా సారీ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను, కానీ ఇంతవరకు కట్టుకోలేదు నేను, కనీసం ఫాల్ కూడా వేసుకోలేదు. ఇప్పుడు వేసుకోవాలి ఫాలు. ఫాల్ వేసిన తర్వాత చూపిస్తాను. Okay friends, bye.